మనకు ఎల్లుండి సోమావతి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చేయండి. ఒక్క గంటలోనే మీరు కోట్లకు అధిపతులైపోతారు. అలానే కాకుండా మందార చెట్టు కనబడితే ఇలా చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా మందార చెట్టుతో ఈ పరిహారం చేసుకోండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఎందుకంటే మనకు సోమవారం సోమావతి అమావాస్య వచ్చింది. ఈ అమావాస్యకు అత్యంత శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఇది అతేంద్రియ శక్తులతో కూడి వస్తుంది. కాబట్టి ఈ రోజు చేసే ఎలాంటి పనైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే సోమావతి అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి మనకు ఇది శ్రావణ అమావాస్యగా కూడా పరిగణించబడుతుంది. కానీ సోమవారం తిథి రోజు అమావాస్య వస్తే దాన్ని సోమావతి అమావాస్యగా పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఈసారి మనకేంటంటే గనక సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం అమావాస్య వచ్చింది. కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ మందార చెట్టు పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఇక మీకు అదృష్టం అంటే పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే శివుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేసుకోండి. మనం ఏంటంటేనండి సోమవారం తిథి రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సోమవారం అమావాస్య వచ్చింది కాబట్టి ఇది అంటే చాలా శక్తివంతమైన అమావాస్యగా పరిగణించబడుతుందన్నమాట. మనము ఈ రోజున ఏంటంటే చక్కగా తలస్నానము చేసేసి ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంట్లో కానీ దగ్గరలో ఉండే శివాలయానికి కానీ వెళ్ళి శివుణ్ణి అభిషేకించుకోవాలి. ఇలా కనుక శివుణ్ణి అభిషేకించుకుని శివనామాన్ని 3 సార్లు మనసులో అనుకుంటే వారికి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ రోజు ఏంటంటే కనుకనండి నీళ్లతో కానీ పాలతో కానీ లేదంటే కనుక పంచామృతాలతో కానీ ఫలాలతో కానీ ఎవరైతే శివుణ్ణి అభిషేకిస్తారో వారికి తప్పకుండా శివానుగ్రహాన్ని కలిగించే బాధ్యత ఆ పరమశివుడిదే అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు శివుడికి అభిషేకం చేసుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుకనండి మీరు అంటే శివాలయంలో తప్పనిసరిగా ఏంటంటే కనుక ఒక మారేడు దళాన్నైనా సరే శివుడికి సమర్పించండి. ఇలా మీకు అంటే గుడికి వెళ్ళే వీలుంటే వెళ్ళేసి ఖచ్చితంగా ఈ నియమాలను ఆచరించండి. ఒకవేళ వెళ్ళలేమండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లోనే ఏంటంటే శివుడి పటం ముందు చక్కగా పిండి దీపారాధన చెయ్యండి. తమలపాకుపై ఆ పిండి దీపారాధన చేస్తే చాలా చాలా విశేషమైన లాభాలు కలుగుతాయి. అలానే కాకుండా మీ స్థితిగతి బాలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, పరిస్థితులు ఇలా అనుకూలించక, అలాంటి వాళ్లకు స్థితిగతుల నుంచి బయటపడటానికి పరిస్థితులు అనుకూలించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఇలా పిండి దీపం పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మంచిదనమాట. ఇంట్లో ఏంటంటే శివుడి పటానికి గంధము, పసుపు, కుంకుమతో బొట్టు పెట్టుకొని అనంతరం వచ్చేసి లక్ష్మీనారాయణ పటానికి కూడా పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఎర్రటి మందార పువ్వులని ఒక 4 పువ్వులనైనా సరే సమర్పించుకోవాలి. ఇలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా శివుడికి ఈరోజు ఖచ్చితంగా కొబ్బరికాయను కొట్టి ఆ నీటిని శివుడి పటం ముందు అంటే ఇలా పటంపై కొంచెం చిలకరించుకుంటే సరిపోతుందన్నమాట. మనం అభిషేకం చేయకపోతే ఇలా చేయండి, అభిషేకం చేస్తే అవసరం లేదు. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ కూడా ఈరోజు పూజించుకోండి. ఇలా శివపార్వతుల అనుగ్రహంతో పాటు అటు లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. అమావాస్య తిథి రోజున ఎవరైతే చక్కగా శివనామాన్ని 11 లేదా 21 సార్లు పఠిస్తారో వారికి కోటి జన్మల పుణ్యం అనేది కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇంట్లోనే ఇలా చిన్న చిన్న అంటే పూజా కార్యక్రమాలు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట.
ఇంకా మనం ఏంటంటే కనుకనండి మందార చెట్టు గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా. మందార చెట్టు అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ మందార చెట్టు. మందార చెట్టు ఏంటంటే కనుక దేవతా వృక్షంగా కూడా పరిగణించబడుతుంది. అందరి దగ్గర మందార చెట్టు ఉంటూనే ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా మందార చెట్టు ఉంటుంది. కొంతమంది దగ్గర ఏంటంటే కొందరి ఇళ్లలో ఉండదు, కానీ కొంతమంది ఇళ్లలో అయితే ఖచ్చితంగా మందార చెట్టు ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజు మనం పూజా కార్యక్రమాలు చేసుకొని నిష్ట నియమాలతో చక్కగా ఏంటంటే కనుక దైవారాధన చేసుకుంటాం. నిష్ట నియమంగా మనము అంటే ఈ రోజుని ఆచరిస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. మీరు ఏది కోరుకున్నా సరేనండి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏం చేయండి అంటే కనుక మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి చక్కగా ఒక మందార ఆకుని కోసుకొని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి ఆ మందార ఆకుని శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ మందార ఆకుని అలానే కాకుండా కొన్ని గోధుమలు, దానికి తోడు ఏంటంటే కనుక చిటికెడుకంటే కొంచెం ఎక్కువగా బెల్లం అనమాట. ఇలా తీసుకోండి. ఇలా తీసేసుకుని మీరు ఏంటంటే కనుక ఇది శివాలయం ప్రాంగణంలో కూడా చేసుకోవచ్చు, మీ ఇంట్లో కూడా చేయొచ్చు. మీ ఇంటిని అంటే మీ వీలుని బట్టి మీ ఇంటిని బట్టి మీరు చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మందికి కూడా ఏంటంటే కనుకనండి ఇల్లు కొనాలని చాలా ఇష్టం ఉంటూ ఉంటుంది, చాలా ఆశ ఉంటూ ఉంటుంది. కానీ అది తీరక చాలా మంది బాధపడిపోతూ ఉంటారు కదా. అది పెద్ద కోరిక కోరికలాగే ఉండిపోతుంది. ఆ కోరిక తీరక చాలా మంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. డబ్బుంది కానీ ఇల్లు కొనలేకపోతున్నాం, డబ్బు లేదు మాకు భూమి జాగాలు ఉన్నాయి కానీ మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడతారు కదా. ఇల్లు కొనుగోలు చేయాలనుకునే వారు మాత్రం 100% అండి మీకు ఫలితం వస్తుంది. ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఎంతలా మీరు ఫలితాన్ని పొందుతారంటే కనుక అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే సోమవారం అమావాస్య రావటమే చాలా విశేషమైనదని చెప్పొచ్చు. ఇలా వచ్చిన రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని విధి విధంగా ఆచరించుకుంటారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలా మందార చెట్టు ఆకుని మనం కోసి తెచ్చుకున్న తర్వాత దానిపైన ఏంటంటే కనుక మీరు అంటే శివాలయం ప్రాంగణానికి వెళ్తే అక్కడ శివాలయం ప్రాంగణంలో ఎక్కడైనా సరే పరిహారం చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ చేసినా కానీ తప్పకుండా మీకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా మందార ఆకుని పెట్టేసి మీరు కొంచెం పెద్ద సైజులో ఉండేది తెచ్చుకోండి. చిన్న సైజులో ఉండేది తెచ్చుకుంటే మీకు పెద్దగా ఫలితం అయితే ఉండదన్నమాట. మందార ఆకుల్లో ఏంటంటే చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. పెద్దవి తెచ్చుకుంటే సరిపోతుంది. తెచ్చుకున్న తర్వాత కొంచెం దాన్ని నీటితో కానీ లేదంటే కనుక ఇలా దుమ్ము ధూళి ఉంటే దాన్ని కొంచెం చేతితో కానీ శుభ్రం చేసుకోండి, నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే దుమ్ము ధూళి ఉంటే అది పరిహారానికి పనిచేయదు కదా. కాబట్టి ఏంటంటే ఇలా తెచ్చుకున్న తర్వాత శివాలయానికి వెళ్తే శివాలయానికి వెళ్ళండి. ఒకవేళ శివాలయానికి వెళ్ళలేని వారు ఆంజనేయ స్వామి గుడి ఉన్నా సరే ఎక్కడికైనా సరే వెళ్ళొచ్చు. అలా కూడా వెళ్ళి కూడా పరిహారం చేయొచ్చు. ఎలా వెళ్ళినా కానీ ఫలితం వస్తుంది. కానీ ఇంట్లో కంటే కూడా ఏంటంటే బయట చేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ బయటికి వెళ్ళలేమనుకునే వారు, బయటికి వెళ్ళే వీలు కాదు అనుకునేవారు మాత్రమే ఇంట్లో చేసుకోండి. కానీ మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం మీరు బయట చేయడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. ఇలా గుడికి వెళ్ళిన తర్వాత మందార ఆకుడు పెట్టేసి చక్కగా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. గోధుమల్ని చేతిలో పట్టుకోవాలి. గోధుమలు ఏంటంటే కనుకనండి మనకు చాలా చాలా శక్తివంతమైనవి అని చెప్పొచ్చు. కొన్ని అంటే గ్రహాలకు సాంకేతమైనవి. అలానే కాకుండా ఏంటంటే గోధుమలకు అతీత శక్తి కూడా ఉంటుందన్నమాట. అమావాస్యకు సరి సమానమైన వస్తువు ఏదైనా ఉందా అంటే కనుక అది గోధుమలని చెప్పొచ్చు. మనం గోధుమలతో దీపారాధన చేస్తాం. అలానే కాకుండా గోధుమలతో కొన్ని పరిహారాలు చేస్తాం. గోధుమలు పిచ్చుకలకు అంటే దానంగా కూడా వేస్తూ ఉంటాం, దానగా. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మీరు ఇలా ఏంటంటే కనుక చక్కగా గోధుమల్ని తీసుకొని మనం తీసుకెళ్లిన రావి ఆకును పెట్టుకుని దానిపైన ఏంటంటే కనుక కొంచెం గోధుమల్ని పోయాలి. ఆ తర్వాత బెల్లాన్ని పెట్టాలి. బెల్లాన్ని పెట్టేసి సంకల్పం చెప్పుకొని కాసేపు అక్కడ కూర్చోండి. మీ వీలుని బట్టి కొంచెం సేపు ఒక నిమిషం కూర్చోండి, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. అలా కూర్చొని మీరు ఏంటంటే కనుక మేము ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుగోలు చేయాలి, ఇలా ఇది ఒక్కటే సంకల్పం చెప్పుకోండి. ఇది ఒకటైతే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది ఒక్కటే మనము అంటే మన కోరిక తీరటం లేదని బాధపడతాం కదా, ఇది ఒక కోరిక అంటే తీర్చుకోవటానికి, నెరవేర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. ఇదేంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం, అతి ప్రాచీనమైన పరిహారం. ఎవరైతే అమావాస్య తిథి రోజున ఇలా సోమవారంతో కలిసి వస్తుందో ఆ రోజు చేసుకోవటం వల్ల అయితే తప్పకుండా ఏంటంటే కనుక గృహలాభం కలుగుతుందని చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకండి చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక ఇంకా శివాలయం ప్రాంగణంలో కానీ ఆంజనేయ స్వామి ఆలయం ప్రాంగణంలో కానీ వదిలేసి రండి. మీరు అనుకోవచ్చు వదిలేసి వస్తే అది అంటే ఎక్కడికి పోతుందండి, ఎలా ఉంటుందండి అని. కానీ అలా వదిలేసి వచ్చిన తర్వాత అక్కడ ఎవ్వరు చూసినా లేదంటే కనుక పిచ్చుకలు వచ్చినా మూగ జీవాలు వచ్చినా సరేనండి, వాటికి దానగా వేస్తారు. ఆ బెల్లాన్ని అంటే తీపి పదార్థం చీమలకైనా సరే పెడుతూ ఉంటారు. లేకపోతే ఎవరైనా చూస్తే అక్కడి నుంచి అది తీసి అంటే ఆవుకు పెడుతూ ఉంటారు. అలా పెట్టడం వల్ల కూడా మనకు భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే భూమాత అనుగ్రహం కూడా కలుగుతుందండి. ఇలా కలిగేసి మనం ఏంటంటే గనక చక్కగా ఇంటిని కట్టుకోవటం, ఇల్లు కొనుక్కోవటం ఇలాంటివి ఏంటంటే గనక మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చక్కగా ఆచరించేసి ఫలితం పొందండి. కానీ ఈ తిదివార నక్షత్రాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలనుకునే వారికైతే ఇది మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గనకనండి ఈ పరిహారానికి చాలా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట శాస్త్రాల్లో. కాబట్టి ఈ పరిహారం చేయటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం అమావాస్య తిథి రోజున ఆచరించుకోవటం వల్ల అయితే మనకు తిరుగుండదని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు మా దగ్గర రూపాయి కూడా లేదు, మరి మేము ఇల్లు ఎలా కట్టుకుంటామండి అంటే కనుక డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తుంది. భగవంతుడే ఏదో ఒక రూపంలో మనకు ప్రసాదిస్తాడు. మనకు ఒకవేళ యోగం ఉందనుకోండి, రూపాయి లేకపోయినా మనం ఇల్లు కట్టుకోగలుగుతాము. మనకు అదృష్టం ఉందనుకోండి, ఇల్లు కొనుక్కునే అదృష్టం ఉంది, యోగం ఉందనుకోండి, ఖచ్చితంగా మనం ఈ పరిహారం చేసిన తర్వాతే కొనుక్కోవచ్చు. అలా కూడా ఏంటంటే అదృష్టం వరించటం మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఇలా మీరేంటంటే ప్రయత్నించండి. ప్రయత్నించడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే ఇది చాలా చిన్న పరిహారం కదా, పెద్దగా మనం అందులో అంటే వేలకు వేలు పోసి ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం ద్వారా ఏంటంటే మీకు మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుంది అనమాట. తప్పనిసరిగా మీరు ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, ఈ పరిహారం చేసిన తర్వాత ఇతరులకు చెప్పకండి. అలాగే వచ్చేసి ఏంటంటే ఇతరులకు తెలిసేలాగా చేసుకోకండి. మీకు మీరే మీకు అంటే దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి చేయండి. ఒకవేళ మీరు అంటే గుడికి వెళ్ళలేము అంటే గుడిలో చేసుకోలేము అనుకునేవారు ఇంట్లో చేస్తారు కదా. ఇంట్లో చేసిన తర్వాత మీరు దగ్గరలో ఉండే ఆవులకు ఆ గోధుమలు కావచ్చు, బెల్లం కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టేయొచ్చు. అలా పెట్టేసి వదిలేయొచ్చు. లేకపోతే అవి పిచ్చుకలకు కానీ లేదంటే కనుక ఇంకా మూగజీవాలకు కానీ దానగా వేసేయండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, మీకు అదృష్టమైశ్వర్యం కలుగుతుంది, అనేక రకాల కోరికల నుంచి సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. దీనికి కూడా ఖచ్చితంగా మందార ఆకు కావాలి. అలా మందార ఆకుని తీసేసుకొని ఈ పనిని చేసేసుకోండి, మీకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుందన్నమాట. అమావాస్య తిథి రోజున ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానం ఆచరించినా తప్పకుండా ఫలితాలు వస్తాయి. అమావాస్యకు శక్తి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన అమావాస్య కాబట్టి మందార చెట్టు కూడా లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. అంటే దేవతలు దేవుళ్లకు అంకితం చేయబడుతుంది మందార చెట్టు. మందార చెట్టుకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి దైవానుగ్రహాన్ని ఇవ్వటంతో పాటు పరిహారాన్ని కూడా సిద్ధింపబడే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే మనం చక్కగా అండి మందార ఆకులు తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా అండి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకొని మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి సంకల్పం చెప్పుకొని మనం ఆకులు తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇలా మందార ఆకులు తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే ఇది గుళ్ళో చేయాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకుంటే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రోజున ఏంటంటే కనుక రండి, తిదివార నక్షత్రం బాగుంది కదా, ఇలా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అమావాస్య కాబట్టి ఖచ్చితంగా తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మర్చిపోకుండా ఇలా మందార ఆకులు తెచ్చుకుంటారు కదా, దీపధూప నైవేద్యాలు, అలానే కాకుండా చిన్న బెల్లం ముక్క ఇవన్నీ కూడా పెట్టుకోండి. పెట్టేసుకున్న తర్వాత మీరు ఇంకా మందార ఆకులు తెచ్చుకుంటారు కదా, దాన్ని క్లీన్ చేసుకోండి. చేసేసుకుని అంటే శివుడి పటం ముందు కానీ లక్ష్మీనారాయణ పటం ముందు కానీ మీ ఇష్టం అండి పెట్టుకోవచ్చు. ఇలా పెట్టేసి ఏంటంటే కనుక దానిపై నుంచి అంటే మందార ఆకు పెద్ద సైజులో ఉండేది పెట్టుకొని దానిపై నుంచి ఏంటంటే కనుక ఒకటే ఒక స్పూన్, ఎక్కువగా అవసరం లేదు, ఎర్రకంది పప్పు అంటే ఎర్రపప్పు అంటాం కదా, అది పోసేయండి. అది పోసేసి మీ కోరిక ఏదున్నా సరేనండి చెప్పుకోండి. మీ కోరిక తీరడం లేదు, కోరిక తీరక మీరు ఇబ్బంది పడిపోతున్నారు, బాధపడిపోతున్నారు, కోరికల వల్ల మేము చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులకు గురవుతున్నామండి, మావి పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి, మాకు ఉద్యోగం రావాలని, వృత్తి కావాలని, అనేక రకాల వ్యాపారాల్లో మాకు బాగా కలిసి రావాలని ఇలా మేము సంకల్పం చెప్పుకుంటున్నాం, కానీ మాకైతే మా కోరికలు తీరటం లేదండి అని బాధపడిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ప్రయత్నించండి, ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరైతే ఆశ్చర్యపోతారు. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. ఈరోజు తిదివార నక్షత్రం బాగుంది, అంతకు మించి ఇంకా మనకు పెద్దగా ఏమీ లేదండి. అమావాస్య కాబట్టి ఏంటంటే మనం ఏది చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. మనకి ఎప్పుడు కలిసి రాదంటే కనుకనండి, మన గ్రహస్థితి బాగాలేనప్పుడు, మనకి ఇబ్బంది అధికంగా ఉన్నప్పుడు, మన జాతకం మనకు అనుకూలించినప్పుడు మాత్రమే మనకు పరిహారాలు అనేవి అంటే పనికి రావు, మనకు కలిసి రావు, అవి పనికి రావు. అంటే మనకు ముఖ్యంగా ఇంకా మిగతా వాళ్ళకు పనికి రావంటే అవి పనికొస్తాయి. కాకపోతే ఏంటంటే మన గ్రహస్థితి బాగాలేదు, మనకి ఇబ్బంది ఉంది కాబట్టి అవి మనకు పనికొస్తలేవు. కాబట్టి ఏంటంటే కనుకనండి, మీ గ్రహస్థితి బాగుండి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుంటే ఈ పరిహారం చేసిన 24 గంటల్లోనే ఉద్యోగానికి సంబంధించిన ఏదో ఒక వార్త మీ ముందుకు వస్తుందన్నమాట. ఏదో ఒక వార్తనైతే మీరు ఎలాగో ఒక రకంగా అయితే వినడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా మందారాకు ఎర్రపప్పు తీసుకొని ఒక స్పూన్ అంతా పోసేసి మీ కోరిక ఎంత పెద్దదైనా కావచ్చు, మీ కోరిక ఎంత చిన్నదైనా కావచ్చు చెప్పుకోవాలి. ఇలా మీరు దీపం పెట్టుకొని అంత అయిపోయిన తర్వాత లాస్ట్లో ఈ పరిహారం చేయండి. కానీ ఉదయం పూట మాత్రమే చేసుకోండి. అంటే ఉదయం దీపం పెట్టిన వెంటనే చేసేసుకోండి, సరిపోతుంది. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మనం ఇంకా ఎర్రపప్పు ఇవన్నీ ఏం చేయాలని మీకు సందేహం రావచ్చు కదా, ఇలాగే ఉంచేయండి. రాత్రంతా కూడా అది అలాగే ఉంచండి, ఏం కాదనమాట. పూజ గదిలో అలాగే పెట్టేసి వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు అంటే మంగళవారం ఉంటుంది కదా, తీసుకెళ్లేసి ఏం చేయండి అంటే కనుక ఎక్కడైనా సరేనండి పారే నీళ్ళు ఉంటాయి, మనకు కనిపిస్తూ ఉంటాయి, చెట్లు ఉంటాయి, పారే నీళ్ళు ఉంటాయి కదా, అక్కడ చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వదిలేయండి, సరిపోతుంది. మందార ఆకుతో సహా ఎర్రపప్పుతో సహా వదిలేసుకోండి. ఇంకా మీ కోరిక ఖచ్చితంగా తీరిపోయినట్టు, మీకు ఇబ్బంది లేకుండా మీరు ఏది కోరుకున్నా అది జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగం కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే మీరు ఏ కోరిక కోరుకుంటే దాని పరంగా అయితే తప్పనిసరిగా ఫలితాలు అయితే రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. ధనానికి సంబంధించిన సమస్య ఉన్నా సరేనండి, తప్పకుండా ధన సమస్య కూడా తీరటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రమే చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా ఆచరించండి. ఈ తిదివార నక్షత్రాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇలా మనం ఏంటంటే కనుక చక్కగా ఆచరించుకుని చక్కగా ఫలితాన్ని పొందవచ్చు, మన జీవితాన్ని మార్చుకోవచ్చు, మన జీవితంలో ఉండే కోరికలన్నింటినీ కూడా మనం తీర్చేసుకోవచ్చు. ఇలా మనకు వారాలు బాగా కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పనులు చేసుకున్న ఇలాంటి పరిహారాలను మనం పాటించినా సరేనండి, తప్పకుండా దైవానుగ్రహంతో పాటు మనకేంటంటే ఫలితాలు అనేవి అధికంగా వస్తాయి. మన జీవితాలు మారి మనకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక దేవుడు కూడా మనని అనుగ్రహిస్తాడనమాట. పరిహారాల ద్వారా మనకు 200% మంచి జరుగుతుందండి. పరిహారాలకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఇంకా ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈరోజు మనం ఏంటంటే కనుక రండి, చక్కగా మనకు అమావాస్య ఉంది కదా, ఈ అమావాస్య రోజున మనం శివాలయానికి వెళ్తే ఏం చేయండి అంటే కనుక బిల్వ పత్రాలు ఉంటాయి కదండి, ఆ బిల్వ పత్రాలను కూడా శివుడికి సమర్పిస్తే మాత్రం శివానుగ్రహం కలుగుతుంది. శివుడి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈరోజు బిల్వ ఆకులని శివుడికి సమర్పించడం వల్ల శివానుగ్రహం అనేది తప్పకుండా కలిగి మనకు ఆ శివయ్యని మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన జీవితాన్ని మార్చేస్తాడనమాట.